బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం కాన్షీరాం విగ్రహం వద్ద ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గోడపత్రిక ఆవిష్కరణ జరిగింది. జిల్లా నాయకులు కాటిమార్క్, గొర్రెపాటి రవి, దుడ్డు భాస్కర్రావు కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని రాజ్యాంగ పీఠికను విస్మరిస్తుందని, ఆర్ఎస్ఎస్ భావాజాలం ప్రజల మధ్య విభజన సృష్టిస్తున్నట్లుగా విమర్శించారు. అక్టోబర్ తొమ్మిదిన విజయవాడ ధర్నా చౌక్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు పెద్ద ఎత్తున నిరసనకు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
ముందు మరి ఈ ఈ యొక్క పాంప్లెట్ని ఆవిష్కరిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులంతా కూడా మరి ఏదైతే లౌకిక సామ్యవాద పదాలని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పదాలని భావజాలంతో, విశ్వ హిందూ పరిషత్ భావజాలంతో తీసివేయటానికి పూనుకొన్నదో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రేపు తొమ్మిదవ తారీఖు అక్టోబర్ తొమ్మిదవ తారీఖున విజయవాడలో ధర్నా చౌక్ వద్ద పెద్ద ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాని జయప్రదం చేయవలసిందిగా బహుజనులందరినీ పేరు పేరున ఆహ్వానిస్తూ అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క దళిత బిడ్డ, బహుజన బిడ్డలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఏకమయ్యి, ఎందుకంటే ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ భావజాలం ఆర్ఎస్ఎస్ భావజాలం అంటే ఈ దేశంలో క్రిస్టియన్లు క్రిస్టియన్స్ మైనార్టీలు ఉండకూడదు, ఓన్లీ హిందువులు మాత్రమే ఉండాలని ఒక ఒక దుష్ట అభిప్రాయాన్ని మరి తొలగించాలంటే ఖచ్చితంగా మనం అందరం ఏకమయ్యి ఈ దేశంలో ఉన్న కులాలందరూ మత మతాలన్నీ కూడా సమానం కాబట్టి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ముస్లిమ్స్ క్రిస్టియన్లు లేని దేశంగా తీర్చిదిద్దాలని వాళ్ళు కృత నిశ్చయంతో ఉండి ఈ యొక్క పావులు కదుపుతున్నారు. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించి అందరూ ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా పేరు.